ఇంత సృష్టి చేస్తున్నాడే, ఎవరికైనా ఆలోచన చేయండి, ఎంత గొప్పతనమో చూడండి. ఇంత సృష్టి చేసి నడిపిస్తున్నాడు, ప్రతి ఒక్కరిలో ఉన్నాడు అంటారు. ప్రతి ఒక్కరిలో ఉండి ఇంత నడిపిస్తున్నాడంటే ఆ మహానుభావుడు జగదీశ్వరుడు ఎంత గొప్పవాడో ఒక్కతూరి ఆలోచన చేయండి. ఇప్పుడు ఈ శరీరానికి తల్లిదండ్రులు ఈ ఈ యొక్క ఈ సృష్టిలోనే ఉంటారు. మనకు ఎప్పటికీ తల్లిదండ్రి ఆ భగవంతుడే. బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పటికీ తల్లిదండ్రి భగవంతుడే, జగదీశ్వరుడే. దేవుడు అనవచ్చు, జగదీశ్వరుడు అనవచ్చు, ఈశ్వరుడు అనవచ్చు, మహాదేవుడు అనవచ్చు, అన్నీ అన్నీ కానీ మనకు తల్లి తండ్రి ఆ ఈశ్వరుడే. అందువలన ఈ శరీరం పోయినప్పుడు మనము తండ్రి దగ్గరికి చేరుకుంటాం. మనం చేసిన కర్మ పుణ్యము రెండు చూస్తాడు. చూసి దయామయుడు కొడుకుకు ఏ శిక్ష చేయాలా, కొడుకుకు ఏ ఫలితం ఇవ్వాలా, ఆ విధంగా మనకిస్తున్నాడు. ఇస్తున్నాడు. మనము పుడుతున్నాం, చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి ఎన్ని జన్మలు ఎత్తినామో ఏమి మనకు తెలియవు. అస్సలు పుట్టిన నుంచి ఐదేళ్ల వరకు జ్ఞానమే సరిగా రాదు. అటువంటి స్థితిలో మనకు ఉన్నామే. ఆ మహానుభావుడు ఎందుకు పుడతాన్ని మంచి తెలివి ఇవ్వచ్చు కదా, ఆహా ఇవ్వడు. ఎందుకు ఇవ్వడు? మనము ఐదేళ్ళు ఆరేళ్ళ నుంచి చేసిన కర్మ వస్తుంది. కానీ పుట్టిన నుంచి ఏం చేస్తాడు పిల్లకాయ? పిల్లోడు ఏం చేస్తాడు? తల్లిదండ్రులు పెంచుతుంటారు. మూడేళ్ళు నాలుగేళ్ళైనా ఏం కర్మ అతనికి ఏం లేదు. ఐదేళ్ల నుంచి వస్తుంది. ఆడించి మనం చేసుకునే పుణ్యము. పిల్లోడు కూడా కొన్ని కర్మలు చేస్తాడు. ఒక ఐదేళ్ళు అయినాక పిల్లలు ఆవిడని అన్యాయం కొట్టడం, బడిలో వీడిని అన్యాయం కొట్టడం, బడిలో సేవ చేసుకునేట్టు ఒకరు అబద్ధాలు చెప్పడం, ఇట్లాంటివి చేస్తూ వస్తాడు. అది కూడా పాప పుణ్యానికి వస్తుంది అంత. అది వాడికి తెలియకుండా చేసిన పనులే కానీ తెలివి ఎక్కువ వచ్చినాక చేసిన పని కాదు. ప్రతి ఒక్కరు తెలివి ఎక్కువ వచ్చినాక చేసిన పని భగవంతుడు సహించడు, ఎప్పటికీ సహించడు. ఇంత తెలివి ఇచ్చినానే నీకు, మంచి చెడ్డ ఇచ్చినాను. ఒక జంతువుకి ఏమన్నా ఉందా, ఆవుకుందా, ఏనుగుకుందా, ఒంటెకుందా, మనిషికి ఇటువంటి తెలివి చేతలు ఇచ్చినాను, బాగా మంచి ఇది చెడ్డ అని గమనం ఇచ్చినాను, మీకు మంచి పోషణ తినమని మంచి జ్ఞానం ఇచ్చినాను. ఇన్ని ఇచ్చినా కానీ మీరు చెడు పనులు చేస్తున్నారే. ఏదో పిల్లప్పుడు అంటే ఏదో చేసినామని అది పెద్దగా లేదు, ఇప్పుడు మీకు మాత్రం ఖచ్చితంగా శిక్షిస్తానని మన గురువుగారు కూడా ఖచ్చితంగా చేసిన కర్మ ఖచ్చితంగా అనుభవించి తీరాలా అని చెప్పినారు. ఈ విధంగా గురువులందరూ కూడా చెప్తున్నారు. అందువలన మనము ఎప్పటికైనా కానీ ఓంకార జపం ఆరు నిమిషాలు మనం పోయేంత వరకు అన్ని తెలివి వచ్చింది కాబట్టి ఓం నమః. ఓం అంటే పరమేశ్వరుడు, నమః అంటే నమస్కారం, పరమేశ్వరునికి నమస్కారము. చిన్న పదముతో ఓం నమః అంతే. ఈ జపముతో మనము ఎక్కడికి పోయినా కానీ ఏ విధంగా చేసుకుంటా మనసులో అనుకుంటే గినా ఆ యొక్క జీవి ధన్యుడు అనుకో, బాగా జీవించగలుగుతాడు, మంచి ఫలితం కూడా వస్తూ ఉంటుంది. ఎందుకంటావా? పరమేశ్వరునికి నమస్కరిస్తున్నాను, ఓం నమః. ఇటువంటి పదం సింపుల్గా తలుచుకుంటా పోతే ఆ యొక్క మానవ జీవితం ధన్యమవుతుందని నేను చెప్తున్నాను. ఆ పరమేశ్వరుడు కూడా వేదాలలో చెప్పినాడు. ఆ చెప్పిన వేదములో సారాంశమే ఈ యొక్క జీవాత్ముడు మీకు అందరికీ చెప్తున్నాను. నమస్కారం అందరికీ.